చాలా ప్రధానమైన రోడ్లు గ్రామీణ వాళ్ళ వాళ్ళ గ్రామాల కట్టడానికి ఇబ్బంది పడుతున్నాయి రోడ్డు విజయవాడ విశాఖపేట రోడ్డు నుంచి అన్నర ప్యాక్ వెళ్లే రోడ్డు అదో శాంక్షన్ అయింది అట్లాగే పూల ప్లాజ నుంచి మాధవరం వెళ్లే రోడ్డు ఒకటి ఆ గ్రామస్తులు బస్సులు కూడా రావట్లేదని చాలా ఆందోళన వినిపిస్తా ఉన్నారు ఆ రోడ్డు కూడా కొత్త రోడ్లు పూర్తిగా శాంక్షన్ అయింది అట్లాగే నలుకొల పేరుకి వెళ్లే రోడ్డు శాంక్షన్ అయింది మైలవరం ఊర్లో కూడా ఎంపీపీ ఆఫీస్ నుంచి ఎల్లే రోడ్డు పురాయిన్ రోడ్డుకి డ్యామేజ్ అయ్యి అది కూడా పూర్తిగా కొత్త రోడ్డు శాంక్షన్ చేయటం జరిగింది అట్లాగే కౌలూరు మన కొండపల్లి నుంచి కౌలూరు ఎల్లే రోడ్డు కూడా మన బురమేరు వరదలకి డ్యామేజ్ అయ్యింది అది కూడా పెట్టి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయ్యి కౌలూరుకి పూర్తిగా కొత్త హాజరు నిర్వహిస్తా ఉన్నాం ఇట్లా నియోజకవర్గంలో అన్ని చోట్ల అంతేకాకుండా చాలా చోట్ల ఇప్పుడు కారణాలు కమ్యూనిటీ హాల్ సంవత్సరం అయినా అవి కూడా శాంక్షన్ చేస్తాం మన ఎస్సీ లోకాలిటీ కమ్యూనిటీ హాల్ కావాలి ఇప్పుడే మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చారు తప్పకుండా దాని పక్షం దాన్ని కూడా శాంక్షన్ చేసి వచ్చే నెల రెండు నెలల లోపల మన గ్రామంలో అది కూడా శంకుస్థాపన చేసినట్టుగా చర్యలు తీసుకుంటాం అలాగే వర్గంలో ఇరవై ఐదు చోట్ల శాంక్షన్ అయ్యి దాంట్లో శంకుస్థాపన చేసి ఉపయోగాలకు తీసుకొచ్చినట్టుగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ తప్పకుండా ఈ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగుతూ ఉంది మన గ్రామం ఈ పట్టణంలో ఉన్నటువంటి గ్రామాలు రాజధానికి పొరుగునే ఉన్నాయి కచ్చితంగా ఇందాక ప్రభుత్వంలో చెప్పినట్టు ఒక రెండు మూడు సంవత్సరాల్లో మన పాత తండ్రులు లాట రూపురేఖలన్నీ మారిపోయి కొత్త ముఖచిత్రం రాబోతా ఉంది మన పక్కనే అసలు రైల్వే ట్రాక్ వస్తుంది అనేది మన ఓకే విషయం కానీ రైలు పట్టాలు మన గ్రామం పక్కన చేస్తా ఉన్నాయి ఔటర్ రింగ్ వస్తా ఉంది ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్పకుండా రాములూరు గ్రామం రాజధాని ప్రభావంతో మరింతగా అభివృద్ధి చెందాలని ఈ గ్రామ అభివృద్ధిలో కోటల ప్రభుత్వం తప్పకుండా తన పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ कृपरा गारी की